ప్రార్థన అంటే ఏమిటి చెప్పండి? రోజు మన అవసరముల కొరకు అడగడాన్ని ప్రార్థన అంటాం. చెప్దాం, అందరూ చెప్పండి. రోజు మన అవసరముల కొరకు దేవుని అడుగుటయే ప్రార్థన. రెండవది విజ్ఞాపన. రెండవది ఇతరుల అవసరాలను మన అవసరాలుగా తీసుకొని దేవుని దగ్గరికి వెళ్ళి అడగడమే విజ్ఞాపన అని అర్థం. ఇకపోతే మూడోది ఉపవాసం. ఉపవాసం అంటే అర్థం ఏంటి? ఉప అంటే అర్థం ఏంటి? ఉపవాసం అంటే ఏమి లేదు, దేవునికి దగ్గరగా ఉండటం అని అర్థం. చెప్పండి చెప్పండి. నాలుగోది ఏంటి? కృతజ్ఞత. కృతజ్ఞత అంటే ఏంటి చెప్పండి? ఏ అవసరాల కొరకైతే దేవుణ్ణి అడిగామో వాటిని తిరిగి మనకి ఇచ్చాడో, అడిగినందుకు దేవుడు ఇచ్చినందుకు తిరిగి దేవుడికి ఇచ్చే దానిని కృతజ్ఞత అంటాం. చెప్పండి, కృతజ్ఞత అంటే ఏంటి చెప్పండి? మనం అడిగినవన్నీ దేవుడు మనకు ఇచ్చినందుకు దేవుడికి మనం తిరిగి చెల్లించే దానిని కృతజ్ఞత, thanks giving అంటాం. చివరిది యాచన. ఈ మాట మీరు ఎప్పుడైనా విన్నారా? యాచించుట. యాచన అంటే అర్థం ఏమిటంటే ఒక ప్రత్యేకమైన అవసరము కొరకు ప్రార్థన చేయడాన్ని యాచన అంటాం. చెప్పండి, యాచన అంటే ఏంటి? ఒక ప్రత్యేకమైన అవసరం కొరకు ఆ రోజంతా కూర్చొని ప్రార్థించడాన్ని యాచన అంటాం. 5 విషయాలు నేను మీకు చెప్పాను, మీ మదిలో జాగ్రత్తగా ఉంచు.